పెళ్లి గురించి తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసిన ప్రభాస్, ఫుల్ ఖుషి అవుతున్న ఫ్యాన్స్. ప్రభాస్ పెళ్ళెప్పుడవుతుందా అని ఆయన అభిమానులు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. కానీ వారి కోరిక తీరడం లేదు. ప్రస్తుతం 44 ఏళ్లున్న ప్రభాస్ పెళ్లిపై రూమర్స్ వస్తూనే ఉన్నాయి. అనుష్క దగ్గర నుంచి మొదలు పెడితే మొన్న రీసెంట్ గా కృతి సనన్ వరకు ఇలా ఎంతో మంది హీరోయిన్లతో ప్రభాస్ ని ముడిపెడుతూ సోషల్ మీడియాలో వార్తలు రాస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు ప్రభాస్ మాత్రం పెళ్లి గురించి ఒక క్లారిటీ ఇవ్వకుండా టైం వచ్చినప్పుడు అదే అవుతుందంటూ దాటేశారు. అయితే తాజాగా ప్రభాస్ షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో త్వరలో ప్రభాస్ పెళ్లి చేసుకోబోతున్నాడంటూ ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోయారు. ఈ స్టోరీలో ప్రభాస్ పెద్ద సర్ప్రైజే ఇచ్చారు. డార్లింగ్స్, మొత్తానికి మన లైఫ్ లోకి ఓ స్పెషల్ పర్సన్ రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ ప్రభాస్ ఇందులో చెప్పారు. కాగా ఫ్యాన్స్ ఖచ్చితంగా ఇది పెళ్లి గురించి అని త్వరలోనే పెళ్లి శుభవార్త వినబోతున్నామంటూ కామెంట్స్ చేస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ప్రభాస్ పెళ్లి గురించి ఇలా అనౌన్స్ చేస్తాడా అంటూ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడూ సోషల్ మీడియాలో తన పర్సనల్ విషయాల గురించి చెప్పని ప్రభాస్ ఇప్పుడు ఇలా పోస్ట్ చేసేసరికి కొంతమంది నెటిజన్లు అయోమయానికి గురవుతున్నారు. మరి ప్రభాస్ ఫైనల్ గా ఏం చెప్తాడో చూడాలి. ఏది ఏమైనా ఈ వార్త కనుక పెళ్లి గురించి అయితే ఆయన అభిమానులకు పండగే. ఇక ప్రభాస్ సినిమా విషయాలకు వస్తే ప్రస్తుతం నాగ్ అశ్విన్ డైరెక్షన్ లో కల్కి 2898 AD cinema చేస్తున్నారు. భారీ కాస్టింగ్ తో తెరకెక్కబోతున్న ఈ సినిమా షూటింగ్ ముగింపు దశలో ఉంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని వంటి భారీ తారాగణమై ఈ చిత్రంలో నటిస్తోంది. కల్కి తర్వాత ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో రాబోతున్న సలార్ 2 షూటింగ్ సెట్ లో ప్రభాస్ అడుగు పెట్టబోతున్నారు. ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగ చిత్రం, మారుతి డైరెక్షన్ లో the Raja Saab చిత్రం కూడా ప్రభాస్ చేతిలో ఉన్నాయి.